మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఆ రంగంలో మీరు ఎక్సెల్ కావాలని చెప్పి నా ఆశీర్వాదాలు మీ అందరికీ. అలాగే మన ఈ ఊర్లో కమ్మలపాడులో, అంటే ఒకప్పుడు కమ్మలపాడు ఇంటీరియర్, ఇక్కడ ఎవరు రారు, ఇక్కడ ఫ్యాక్షన్తో కూడుకునే రాజకీయాలు జరుగుతాయి ఇక్కడ అవన్నీ అని చెప్పి ఒక ఒక ఆలోచన ఉండేది ఇక్కడ. ఆ ఆలోచనని తీసేయడానికి మా నాన్నగారు, మా తాతగారు, మా బాబాయ్ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ స్కూళ్ళు ఏర్పాటు చేసుకుంటా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ మంచిగా ఎడ్యుకేషన్ ఉండాలా, మా పిల్లలు ఎలా చదువుకున్నారో మా ఊర్లో ఉండేవాళ్ళు, మన ప్రదేశంలో ఉండేటోళ్ళందరూ కూడా మంచి చదువు రావాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి రాబోయే కాలంలో కూడా డిగ్రీ కూడా పెడతాము. ఆ దేవుడు దయచేస్తే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఓకే అంటే పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పత్తికొండకి తీసుకొని రావాలని చెప్పి ఒక ఆలోచ ఆలోచనలో ఉన్నాము. మరి మీ అందరు కూడా పేరెంట్స్ అందరు కూడా ఆలోచించాలా, గత ఐదేళ్ళుగా ఇలాంటి ప్రోగ్రాంలు ఎప్పుడు జరగలేదు. ఎంతసేపు జరిగినా అని ఎలక్షన్లు అన్నారు, ఎలక్షన్లకు నాలుగైదు సార్లు పోస్ట్ పోన్ చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్ట్రెంగ్త్ లేదు అని చెప్పి పేరెంట్స్ అందరు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా టీడీపీ వాళ్ళకి వేస్తాము అని చెప్పి ఆ రోజుల్లో ఈ స్కూళ్ళన్నీ కూడా చేయడం జరిగింది. అదే రూపంలో అది అన్నీ మేము మర్చిపోకుండా మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కాలేజీలు ఇంకా తీసుకొని వస్తాము. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా ఇందాక మేడంని అడిగాను, ఇక్కడ మీకు ఇంకా ఏమైనా తక్కువ ఏమైనా ఉంటే దయచేసి మీరు లిస్ట్ అవుట్ చేయండి. మినిస్టర్ గారు అంటే సవితమ్మ గారిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఒకసారి ఆయమన్ని కూడా ఒకసారి ఫెలిసిటేట్ చేసి ఇక్కడ ఆయమతో కూడా మన కండిషన్స్ అన్ని కూడా చూపెట్టి ఆయమతో కూడా మనము కొన్ని ఫండ్స్ తీసుకొని ఇక్కడ ఉండే పిల్లలకి సౌకర్యాలు ఇంకా బ్రహ్మాండంగా చేస్తాము. మరి అవకాశం ఉంటే లోకేష్ బాబును కూడా తీసుకున్నాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే కాబట్టి లోకేష్ బాబును కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మరి ఇన్ని పనులు మీ అందరి కోసం చేస్తున్నాం, మీరు ఒక్క పని మా కోసం చేయాలా? మంచిగా చదువుకుంటారా? మంచిగా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీసు, కలెక్టర్లు అందరూ మన ఈ కమలపాడు స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా పిల్లలు కలెక్టర్లు అయినారని చెప్పి ఆ సంతోషాన్ని మీరు మాకు ప్రసాదించాల. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా కానీ మీరు మీ పేరెంట్స్ ద్వారా టీచర్లకి అందరికి చెప్పండి, టీచర్లు నాకు చెప్తారు, నేను పై ఉన్న అధికారులకి వాళ్ళకందరికీ చెప్పుకొని కష్టాలు లేకుండా పిల్లలు ఇక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు మంచిగా బ్రహ్మాండంగా చదువుకునేటట్ల ఫెసిలిటీస్ కలిగిస్తామని చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ పేరెంట్స్ కోసము, టీచర్స్ కోసం ఈరోజు మీటప్ ఇది, వాళ్ళ కోసము, పేరెంట్స్ కోసము పిల్లలు మంచి.